ధూపదీప నైవేద్య అర్చక సంఘం పంచాంగం ఆవిష్కరణ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ ఆధ్వర్యంలో వారి గృహంలో జరిగిన కార్యక్రమం చాలా కనుల పండుగ జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో కమిషనరు మరియు దేవాదాయ శాఖ సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ ధూపదీప నైవేద్య అర్చక సమస్యలు చాలా రోజుల నుంచి ఉన్నాయి, వాటిని కూడా త్వరలో తీరుస్తామని చెప్పేసి ఒక మాట చెప్తూ వారు చాలా కష్టపడుతున్నారు. నైవేద్య అర్చక సంఘం అధ్యక్షులు వాసుదేవరావు శర్మ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమము ఇందులో అన్నవజ్జల ప్రసాద్ శర్మ గారు చాలా కష్టపడి పంచాంగ ముద్రణ చేయించారని చెప్పేసి అందరూ కూడా వారిని అభినందించారు. చాలీ చాలని జీతంతో సతమతమవుతున్నటువంటి పూజారులకు త్వరలో ప్రభుత్వం ఏదైనా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.
ప్రధాన పూజారులకు, అర్చకులకు, ఈవోలకు, అదేవిధంగా ధూపదీప నైవేద్య మరి కమిటీ నుండి వచ్చిన పెద్దలకు, మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు విశ్వావసు నామ సంవత్సర మరి పంచాంగాన్ని ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయించినందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ సంవత్సరం మనకు అన్ని మంచి చేయాలని భగవంతుని ప్రార్థిస్తూ పంచాంగ శ్రవణం రోజు తప్పకుండా మీతో పాటు పార్టిసిపేట్ అయ్యి మరి దాంట్లో మనకి ఈ సంవత్సరం మనందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తూ మరి మీ అందరూ కూడా ఇంత కష్టపడి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సెలవు. నుంచి వచ్చినటువంటి ప్రధాన పూజారులకు, అర్చకులకు, ఈవోలకు, అదేవిధంగా ధూపదీప నైవేద్య మరి కమిటీ నుండి వచ్చిన పెద్దలకు, మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు విశ్వావసు నామ సంవత్సర మరి పంచాంగాన్ని ఆవిష్కరణ.